ప్రకటన గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. మనం మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో నేను మరలా రిపీట్ వెనక్కి వస్తాను నేను. అయితే ఈ మొదటి అధ్యాయం అంతా కూడా పద్మాసు దీవులో ఉన్నటువంటి యోహాను పరవాసుడై ఉన్నప్పుడు దేవుడు తనకిచ్చిన దర్శనాన్ని చూశాడు ఆ దీవిలో. అంటే దేవుడు తనతో మాట్లాడినటువంటి విధానం. అందులో పరలోకపు దర్బార్ని చూశాడు. తర్వాత యేసు ప్రభు వారి యొక్క స్వరూపాన్ని చూశాడు, ఆయన రూపాన్ని చూశాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి ఏడు నక్షత్రములు, తర్వాత ఏడు దీపస్తంభములు, ఏడు సంఘములు. అంటే రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు కూడా సంఘములు, ఏడు సంఘముల గురించిన విషయాలు ఇందులో రాయబడ్డాయి. సో కాబట్టి ఈ ఏడు సంఘాల గురించిన విషయాలు నేను రేపటి నుంచి ప్రారంభిస్తాను. అయితే ఈరోజు నాలుగో అధ్యాయంలోనికి వస్తున్నాను. నాలుగో అధ్యాయంలో ఒక మూడు అంశాలు మీతో పెడుతున్నాను. ఒకటి ఏంటంటే, ఎవరు ఇరవై నాలుగు మంది పెద్దలు, ఎవరు ఆ దీపస్తంభములు, ఏడు దీపస్తంభములు, ఎవరు ఆ నాలుగు జీవులు. ఈ సంఖ్య వీరి గురించిన వివరణ ఈరోజు మీతో ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి మనం నాలుగో అధ్యాయంలో మొదటి వచనం చూస్తే, ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉంది. తెరవబడుతున్నప్పుడు అక్కడ కొన్ని కొన్ని విషయాలను చూస్తున్నాడు. పరలోక దర్బారును చూస్తున్నాడు, అక్కడ అలంకరణలు చూస్తున్నాడు, అక్కడ ఉన్న వ్యక్తులను చూస్తున్నాడు. ఇప్పటి వరకు మొదటి అధ్యాయం అంతా కూడా యేసు ప్రభు వారిని వర్ణించడానికి, అంటే ఆయన ముఖ దర్శనము, ఆయన ముఖము, ఆయన సౌందర్యము, ఆయన యొక్క తేజస్సు, ఇదంతా కూడా మొదటి అధ్యాయంలో వివరించాడు. రెండు మూడు అధ్యాయాలు వస్తే ఏడు సంఘాల గురించి, ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి ఏడు నక్షత్రాలు, ఆ ఏడు సంఘాల గురించిన విషయాలన్నీ కూడా ప్రభు హెచ్చరికలు ఇచ్చినటువంటి హెచ్చరికలు విన్నాడు. ఇప్పుడు చూపు సింహాసనం మీదకి వెళ్ళింది. ఆ సింహాసనం చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను యోహాను చూస్తున్నాడు. ఏమున్నాయి అక్కడంటే, ఈ తలుపు తెరవబడింది. తలుపు తెరవబడగానే అక్కడ ఆసీనుడైనటువంటి సూర్యకాంతి పద్మరాగమును పోలినటువంటి వాడు మకరందముతో ఆ సింహాసనము ఒకటి ఉంది. ఆ సింహాసనము చుట్టూ నాలుగో వచనం, ఒకసారి బైబిల్ గ్రంథం తెరవండి అందరూ. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. అందులో రాయబడినటువంటి మాట మనం చూస్తే, సింహాసనము చుట్టూ ఇరువది నాలుగు సంఘములుండెను, సారీ ఇరవై నాలుగు సింహాసనములుండెను.
ఈ సింహాసనములందు ఇరవై నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకుని తమ తల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్నవారై కూర్చుండిరి అని రాయబడుతుంది. రైట్. ఇక్కడ కనబడుతున్న మాట ఏంటంటే, యోహాను గారికి ఇక్కడ దర్శనంలో ఏం చూస్తున్నాడంటే ఇరవై నాలుగు మంది పెద్దలు చూస్తున్నాడు. ఇరవై నాలుగు మంది పెద్దలు, వారికి ఇరవై నాలుగు సింహాసనాలు వేయబడ్డాయి. ఈ ఇరవై నాలుగు సింహాసనాల మీద కూర్చున్న వారు తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు, తల మీద సువర్ణ కిరీటాలు పెట్టుకుని వారే కూర్చున్నారు. ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? ఇది బైబిల్లో ఎక్కడ కూడా దీని గురించిన వివరణ ఎక్కడ మనకు కనబడదు. మీరు పాత నిబంధన గ్రంథం కానీ కొత్త అంటే ఇప్పటి వరకు మేము కొన్ని విషయాలు మీతో మాట్లాడినప్పుడు కొన్ని రెఫరెన్స్లు మీకు చూపిస్తూ ఉన్నాను. అయితే దీని గురించినటువంటి వివరణ కానీ దీని గురించిన విషయాలు కానీ ఎక్కడ ప్రస్తావించబడలేదు బైబిల్లో. కానీ మనుషులు చాలామంది దీని మీద రకరకాల అభిప్రాయాలు కలిగి ఉన్నారు. దగ్గర దగ్గర నాలుగు ఐదు అభిప్రాయాలు వీటి మీద కలిగి ఉన్నారు. మరి ఏ అభిప్రాయం రైట్ అనేది ఒకసారి మనం చూద్దాం. అయితే ఏంటి అభిప్రాయాలు, ఏ విధమైన అభిప్రాయాలు ఉన్నాయంటే, మొట్టమొదట ఈ ఇరవై నాలుగు మంది ఎవరంటే, అంటే అభిప్రాయాలు చెప్తున్నాను నేను, క్లియర్గా వీళ్ళు అని చెప్పట్లా, ఫైనల్గా మనమే దాన్ని ఎవరనేది మనం ఆలోచిద్దాం. ఓకే, ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరంటే, పన్నెండు మంది గోత్రికులు ఉన్నారు, ఇశ్రాయేలు గోత్రికులు. ఆ పన్నెండు మంది క్రొత్త నిబంధన గ్రంథంలో పన్నెండు మంది అపోస్తులు ఉన్నారు. ఆ అపోస్తులు అంటే పన్నెండు ప్లస్ పన్నెండు అంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి పన్నెండు మంది గోత్రికులు, ఇశ్రాయేలు గోత్రాకు సంబంధించిన పెద్దలు. తర్వాత అపోస్తుల కార్యాల గ్రంథంలో ఉన్నటువంటి పన్నెండు మంది అపోస్తులు. ఈ పన్నెండు పన్నెండు వీళ్ళే ఈ ఇరవై నాలుగు మంది పెద్దలు అని అంటారు. ఇది ఒకరి అభిప్రాయం. అయితే ఈ అభిప్రాయము సరైనది కాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనిస్తే దర్శనం చూస్తుందంటే యోహాను చూస్తున్నాడు. యోహాను దర్శనం చూస్తున్నప్పుడు అక్కడ పన్నెండు మంది అపోస్తుల్లో ఒకడు యోహాను కిందనే ఉన్నాడు, ఆయన అక్కడ లేడు. అయితే ఆయన కుర్చీ అక్కడ ఖాళీగానే కనబడాలి, లేదా ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే ఇది జరగబోయే సంఘటనలు కాబట్టి ఇది ప్రత్యేకంగా వాళ్ళే అనడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ యోహాను గారు చూస్తున్నారు, ప్రతి ముఖాన్ని చూస్తున్నారు. ఒకవేళ పన్నెండు గోత్రికుల యొక్క పెద్దలు ఆయన గుర్తుపట్టి ఉండకపోవచ్చేమో, కానీ ఈ పన్నెండు మంది అపోస్తులు తన సహచరులు కాబట్టి తప్పనిసరిగా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో దానిని అంతగా అభిప్రాయం సరైనది కాదు అనడానికి ఒక ఇంకొక ఉదాహరణ చెప్పమంటారా? ఇక్కడ ఒక ముద్ర కనబడుతుంది, అంటే ముద్రించబడిన గ్రంథం కనబడుతుంది. ఆ ముద్రించబడిన గ్రంథము విప్పుటకు అయ్యో ఎవరూ లేరే అని దుఃఖిస్తున్నప్పుడు యోహాను గారు దుఃఖిస్తున్నాడు. ఆ ఆ ముద్రించబడిన గ్రంథం చూడగానే అయ్యో ఈ గ్రంథాన్ని ఇప్పే వాళ్ళు ఎవరు లేరు, నాకు చదివే వాళ్ళు ఎవరు లేరని తను వేదనతో దుఃఖిస్తున్న సమయంలో ఆ ఇరవై నాలుగు మంది పెద్దల్లో ఒక్కడు వచ్చి యోహానును ఓదార్చును అని రాయబడు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ సిచ్యువేషన్. యోహాను గారు ఒకవేళ అక్కడ ఉండుంటే ఓదార్చేవాడు ఆ పెద్దల్లో నుంచి ఒక ఆయన వచ్చి ఇక్కడ ఓదారుస్తున్నాడు. సో కాబట్టి ఈయన ఒకడు కాబట్టి పన్నెండు మంది శిష్యుల్లో దీన్ని అంతగా మనం ఎందుకంటే ఒకవేళ అక్కడ ఒక ఖాళీ ఒక కుర్చీ ఖాళీగా ఉంది అంటే ఒకవేళ ఆలోచించడానికి అవకాశం ఉండి ఉండవచ్చు. సో కాబట్టి ఈ అభిప్రాయము మనం మీకు ముందు చెప్పడం జరిగింది. రెండో విషయాన్ని చూసినట్లయితే చాలామంది అంటారు ఇరవై నాలుగు మంది పెద్దలు ఇరవై నాలుగు యాజకులు, దావీదు మరి వంశంలో లేకపోతే దావీదు యొక్క పాలనలో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది యాజకులు అని చెప్తుంటారు. సో కాబట్టి ఎందుకంటే వీళ్ళు కిరీటాలు ఇవ్వబడ్డాయి కాబట్టి వీరు అంటారు. నేనంటాను ఒకవేళ ఇరవై నాలుగు మంది యాజకులైతే వాళ్ళు ఒక పాత నిబంధన గ్రంథానికి, పాత నిబంధన కాలానికి సంబంధించబడిన వారు ఉంటారు. మరి క్రొత్త నిబంధన కాలానికి సంబంధించబడిన వారు చాలామంది ఉన్నారు కదా. స్టెఫన్ ఉన్నాడు, పౌలు గారు ఉన్నారు, చాలామంది అపోస్తులు అనబడిన వారు ఉన్నారు. కాబట్టి దీని విషయంలో కూడా ఇది సరైనటువంటి అభిప్రాయము కాదు అని అనుకుంటున్నాం. మూడో అభిప్రాయం ఏంటంటే చాలామంది దేవదూతలు అంటారు దీన్ని. ఇరవై నాలుగు మంది పెద్దలు ఎవరంటే దేవదూతలు. ఆ దేవదూతలే ఆ సింహాసనం చుట్టూ వేయబడినటువంటి ఇరవై నాలుగు సింహాసనం మీద కూర్చునున్న పెద్దలు అంటారు. అయితే బైబిల్ గ్రంథంలో ఎక్కడ దేవదూతలు కూర్చున్నట్లుగా కనబడలేదు. దేవదూతలు ఎవరంటే పరిచారకులు, పరిచర్య చేసేవారు, దేవునికి పరిచర్య చేసేవారే, సేవకులుగా ఉన్నారు, దేవుని ఆరాధించేవారుగా ఉన్నారు. దాన్ని సింహాసనం మీద కూర్చునేవారుగా ఉన్నట్టుగా మనకి ఎక్కడ కూడా ఆధారాలు కూడా వీలు లేవు. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యంగా ఆ విషయాలు ఏమాత్రం కూడా, ఎందుకంటే ఆ అక్కడ చైర్స్లో కూర్చునే అవకాశం లేదు. లూసిఫర్ ఆశపడింది అదే కదా. ఈరోజు సాతాను అనబడినటువంటి లూసిఫర్ సింహాసనం మీద కూర్చోవాలని ఆశపడ్డాడు కాబట్టి కిందకు త్రోవేయబడ్డాడు, కిందకి పడవేయబడ్డాడు. సో కాబట్టి సింహాసనం మీద ఆసీనులైనటువంటి వారు దేవదూతలు కాదు. ఇంకొక అభిప్రాయం ఉంది, క్రొత్త నిబంధన భక్తులు అంటారు. ఎందుకంటే వారందరూ కూడా యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన వారు కాబట్టి వారని కొంతమంది అభిప్రాయం, దాన్ని కూడా సరైనటువంటి విధానం కూడా లేదు. అయితే ఈ వీళ్ళు ప్రత్యేకమైన జీవులు.
ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన వారు. అయితే బైబిల్ గ్రంథంలో మెల్కీసెదెకు ఉన్నాడు. మెల్కీసెదెకును గురించిన విషయాలు, ఒక ఇతడు ప్రత్యేకమైన వ్యక్తి, ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఏంటి అనేది ఇది ఒక మర్మం. అలాగే ఇరవై నాలుగు మంది పెద్దలు అనేది ఒక మర్మం మాత్రమే. అది దేవుడు బయలుపరిచే మర్మము తప్ప, అది మర్మమై ఉన్నది తప్ప మనం బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు అని చెప్పి నిర్ధారించడానికి ఏ విధమైన అవకాశము లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రాముఖ్యంగా మనుషులైతే మాత్రం అక్కడ కాదు అనేది మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులైతే కాదేమో, అది ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక జనాంగమై ఉండవచ్చు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కారణం. ఎందుకంటే పరలోకము ఇది ఒక గొప్ప మహాసామ్రాజ్యం, ఏదో చిన్న వ్యవస్థ కాదండి, ఇది చాలా పెద్ద వ్యవస్థ. ఇది ఆ పరలోకం అంటే టోటల్గా అంటే ఇది ఒక చాలా పెద్ద పెద్ద సామ్రాజ్యం. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అనేక జాతులు, అనేక భాషలు, అనేక జనాంగం అంతా కూడా వారు ఇక్కడికి రావడం జరిగింది. సో కాబట్టి వీరు అయ్యి ఉండొచ్చు కా ఉండకూడదు. ఎందుకంటే ప్రాముఖ్యంగా ఇరవై నాలుగు మంది పెద్దలు పరిపాలన మండలిలో ఉన్నారు కాబట్టి సింహాసనం చుట్టూ వీరున్నారు. ఎందుకంటే దేవుని సింహాసనం అక్కడ ఉంది, అంటే ఉత్తర దిక్కున దేవుని సింహాసనం ఉంది. ఎందుకంటే ఒకసారి బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే యెషయా గ్రంథాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము ఒకసారి బైబిల్ గ్రంథం తెరవండి. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఆ మాటను ఒక్కసారి ధ్యానం చేద్దాం. పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, నేను ఆకాశమున ఎక్కిపోయిను పోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును అన్నాడు. ఉత్తర పర్వతం మీద ఉన్న సభా పర్వతం మీద, ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద నేను కూర్చుండేది. ఎందుకంటే దేవుని యొక్క సింహాసనం ఎక్కడుంది అంటే ఇక్కడ వాక్యం రాయబడింది ఉత్తర దిక్కునున్న సభా పర్వతం. అంటే దేవుని సింహాసనం ఉత్తర దిక్కున ఉన్నది అనడానికి ఇది ఒక ఆధారం. సో కాబట్టి దేవుని యొక్క సింహాసనం ఉత్తర దిక్కునుంది. ఉత్తర దిక్కున దేవుడి సింహాసనాసన ఉండి ఉన్నాడు. ఆ చుట్టూ కూడా ఇరవై నాలుగు సింహాసనాలు ఉన్నాయి. వీరందరూ ఎవరంటే పరలోక రాజ్యాన్ని పాలించే పాలక మండలి వీళ్ళు. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక మండలి, అంటే ఒక పరిపాలనా మండలి అనొచ్చు, పరిపాలకులు వాళ్ళందరూ.
అంటే వారు పరిపాలించేది ఏదో ఒక వెయ్యి మందినో లేకపోతే లక్ష మందినో, ఒక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సామ్రాజ్యాలు పరలోక రాజ్యంలో ఉంటాయండి. వీళ్ళందరినీ పరిపాలించే అధికారాలు ఇక్కడ ప్రాముఖ్యంగా ఇరవై నాలుగు మంది పెద్దలకు దేవుడు ఇవ్వడం జరుగుతుంది. సో వీరు ఎవరు అనేది ఒక గొప్ప మర్మమే, అది దేవుడు మర్మంగానే ఉంచాడు. రైట్. ఆ తర్వాత వాక్యంలోని కిందకు వచ్చేద్దాం. మరలా ఇరవై నాలుగు మంది పెద్దల గురించిన విషయాలు మనం ధ్యానం చేస్తాం. తర్వాత నాలుగో అధ్యాయం ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ఐదో వచనంలో మనం చూసినట్లయితే, ఆ సింహాసనములో నుండి మెరుపులు, ధ్వనులను, ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి ఏడు ఆత్మలు అని రాయబడింది. సో సింహాసనం ఎదుట ఏడు దీపములు ఉన్నవి, ఏడు దీపములు ఉన్నవి అని రాయబడి. ఎవరు ఈ దీపములు, ఏడు ద్వీపములు ఎవరు అనేది మనం ఒక్కసారి మనం ధ్యానం చేయగలిగినట్లయితే, ప్రాముఖ్యంగా ఏడు అనే సంఖ్యకు బైబిల్ గ్రంథంలో చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో మీకు ముందు భాగంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఏడు బూరలు కూడా ఏడు సంఖ్య, ముద్రలు ఏడు సంఖ్య, ఉగ్రత పాత్రలు ఏడు సంఖ్య, ఇంకా మనం ధ్యానం చేయబోయే సంఘములు ఏడు సంఖ్య, నక్షత్రములు ఏడు సంఖ్య, దీపస్తంభములు ఏడు సంఖ్య. ఇదే ఈ ఏడు సంఖ్య అనేది ఒక ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది. ఏడు అనగా సంపూర్ణత, పరిపూర్ణతకు సూచనగా మనకు కనబడుతుంది. అయితే ఈ ఏడు ఉన్నటువంటి ఈ ద్వీపములు అనగా ఈ దీపములు ఎవరై ఉంటారు అనేది మనం గమనిస్తే ఏడు దీపములు ఏడు సంఘములకు సాదృశ్యం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఎపిసి సంఘము, స్ముర్న, పెర్గము, తుయతెర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవోదయక, ఈ సంఘాలన్నిటికీ కూడా దేవుడు హెచ్చరికలు ఇచ్చాడు. కాబట్టి ఈ దీపములు ప్రత్యేకంగా సాదృశ్యము దేనికంటే ఏడు సంఘాలకే. సో కాబట్టి దీని గురించి మన ధ్యానం రేపటి దినం ఉంటుంది. తర్వాత మనం మరలా నాలుగు వచనం నుండి మనం ఒకసారి వద్దాం. మనం చూడండి ఒకసారి ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరవ వచనం నుండి చూస్తే ఇక్కడ నాలుగు జీవుల గురించి రాయబడ్డాయి. ఏంటంటే, మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫ స్ఫటికము పోలిన గాజు వంటి సముద్రం ఉండు. ఆ సింహాసనం మధ్యన సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండును. మొదటి జీవి సింహం వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖం వంటిది, నాలుగవ జీవి పక్షిరాజు వంటిది. ఇది ఇక్కడ ప్రాముఖ్యంగా విషయాలు మనం చూసినట్లయితే ఇక్కడ బైబిల్ గ్రంథంలో నాలుగు జీవుల గురించిన విషయాలు రాయబడ్డాయి. వీరు ఎవరు?
వీరు ఎవరు అనేది మనం ఒక్కసారి మనం ధ్యానించే వారంగా ఉందాం. దైవ సింహాసనం చుట్టూ పరిచర్య చేసేవాళ్ళు వీళ్ళు అని రాయబడింది. కిందన వాక్యాలు చూసినట్లయితే వీరు ఎవరనగా పరిచర్య చేసేవాళ్ళు. దీని గురించిన వివరణ మనం బైబిల్ గ్రంథంలో ఒక చోట ఉంది. అంటే ముందుగానే ఏజ్గేల్ తన దర్శనంలో ఇదే దర్శనాన్ని, ఇదే రూపాన్ని మనం చూస్తాడు. ఏజ్గేల్ గ్రంథము ఒకటవ అధ్యాయం ఐదవ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాటల్లో ఏజ్గేల్ దర్శనంలో వీళ్ళందరినీ చూస్తాడు. అంటే నాలుగు ముఖములు కలిగినటువంటిది, అనగా సింహము, తర్వాత ఎద్దు ముఖము, మనుషుని పోలినటువంటి ముఖము, పక్షిరాజు ముఖము. అది కరెక్ట్గా మనం పదవ వచనం అనగా యెహెజ్కేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు నుంచి చదివితే పదవ వచనములో ఆ నాలుగు ముఖములు ఆకారాలు మనకి కనబడతాయి. అయితే వీటికి ఆరేసు రెక్కలు ఉన్నాయట, ఆరు రెక్కలు ఉన్నాయి. అంటే ఇవి ఒక కెరూబులు అయి ఉండవచ్చు అనే భావన కూడా ఉంది. కెరూబులు అనగా దేవదూతల్లోనే ఒక భాగం ఇది. కెరూబులు, సెరాపులు, దేవదూతలు వీళ్ళందరూ. మనం యెషయా దర్శనాన్ని మనం చూస్తే యెషయా దర్శనంలో కూడా సెరాపులు ఆరేసి రెక్కలు కలిగి రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో వాళ్ళ కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో వారి ముఖమును కప్పుకొని దేవుని ఆరాధించినట్లుగా మనము యెషయా గ్రంథంలో యెషయా చూసిన ఆరవ అధ్యాయంలో చూసినటువంటి దర్శనాన్ని మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా కెరూబులు అంటే వీరికి ఉన్నటువంటి ఆకారం ఏంటంటే కిందన మనం చూడ వాక్యం వాక్య భాగంలో మనం ఒక్కసారి చూస్తే ఆ ఎనిమిదవ వచనంలో, నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆ నాలుగు జీవుల్లో ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉంటాయి. అవి చుట్టూ రెక్కల లోపటను కనులతో నిండి ఉంటాయి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్న దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగలు చెప్పుచుండెను అని రాయబడింది. అంటే ఇక్కడ ప్రాముఖ్యంగా వీటికి బయట లోపల కన్నులు ఉంటాయి. ఆ రెక్కలకు లోపల ఆ అన్నిటినీ కూడా కన్నులు కలిగి ఉంటాయి. ఇవి ఏం చేస్తున్నాయంటే నిత్యము ఆరాధన చేస్తున్నాయి, రాత్రింబగలు. అంటే దీనికి ఒక టైం లేదు, టైం లిమిట్ లేదు, అంటే అలసట లేదు, నిద్ర ఉండదు అక్కడ. పరలోకంలో ఆ నిద్ర ఉండదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఇక్కడలాగా నైట్ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, అలసిపోయి మళ్ళీ మధ్యాహ్నం ఒక గంట సేపు రెస్ట్ తీసుకుందాం, బ్రేక్ఫాస్ట్ టైం అయింది, లంచ్కి టైం అయింది, డిన్నర్కి టైం అయింది, అయ్యేముండవు. కళ్ళ వెంట నీళ్ళు ఉండవు, బాధలు ఉండవు, ఇరుకులు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఏముండవు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వీటికి నాలుగు జీవులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే ఇవి ఏం చేస్తాయంటే రాత్రింబగళ్ళు మానక.
ఆ సింహాసనం చుట్టూ కావలుగానే ఉంటాయి. అవి కావలుగా ఉండడమే కాకుండా ఏం చేస్తాయో తెలుసా? దేవుణ్ణి ఆరాధిస్తుంటాయి. భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్న దేవుడు, భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్న దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవేల దూతలతో కొనియాడబడుచున్నట్లుగా మనం రాయబడుతుంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా ఇవి ఈ బాగా నల్లబెట్టుకుని ఒక్కసారి మనం కీర్తన గ్రంథంలోనికి వెళ్దాం. ఎనభైవ సంకీర్తనలో కెరూబుల గురించిన రాయబడినటువంటి ఒక విషయాన్ని మనం చదువుకుని మళ్ళా మనం వెనక్కి వద్దాం. ఎనభైవ సంకీర్తన ఒకటవ చరణంలో రాయబడి ఉంది, ఇశ్రాయేలు కాపరి చెవియొగ్గము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నవాడా ప్రకాశించుము. అంటే ఇక్కడ రాయబడి ఉంది, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నవాడా ప్రకాశింపుము. దేవుడు కెరూబుల మీద ఆసీనుడై ఉంటాడు. దేవుడు కెరూబుల మీద ఆసీనుడై ఉంటాడు అనే మాట రాయబడుతుంది. సో కాబట్టి ఇవి కెరూబులు భాగాన్ని కూడా మనం తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. అయితే ఇంకొక ప్రాముఖ్యమైన అంశాన్ని చెప్పి నేను కంక్లూజ్ ఇదేంటనేది మనం ఒకసారి మనం చూద్దాం. అయితే బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధన గ్రంథంలో మనకు నాలుగు సువార్తలు ఉన్నాయి. ఈ నాలుగు సువార్తలు కూడా ఈ నాలుగు జీవులకు సాదృశ్యంగా యేసుక్రీస్తును పోల్చబడి ఉంటాయి. మన ఈ విషయాన్ని చాలాసార్లు మనం గమనిస్తుంటాం. మొదటిది మత్తయి సువార్త. మత్తయి సువార్త మత్తయి యొక్క భక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభువాని యూదులకు రాజుగా పరిచయం చేశాడు. అందుకే తను రాసిన గ్రంథంలో యూదా గోత్రపు సింహము అని పరిచయం చేస్తాడు యేసు ప్రభువాని. అంటే సింహము ముఖము కలిగినటువంటిది అనడానికి ఇది మత్తయి సువార్తకు పోలికగా మనకు కనబడుతుంది, సింహము అని. రెండవది మార్కు సువార్త. ఈ మార్కు సువార్త అంతా కూడా యేసు ప్రభువాన్ని మార్కు ఏ విధంగా రాశాడంటే శ్రమ సేవకుడు. ఆయన ఒక సేవకుడు, పరిచర్య చేయడానికి వచ్చాడు. ఆయన పరిచర్య చేయడానికి పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి వచ్చాడు. ఆయన శ్రమ సేవకుడు అని అక్కడ ఆ విషయాన్ని చెబుతూ ఉంటాడు. అంటే శ్రమ సేవకుడుగా ఎద్దును అక్కడ పరిచయం చేస్తున్నాడు. అంటే ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే రెండవ ముఖము ఎద్దు ముఖం వంటిది అని రాయబడి, అంటే ఇది మార్కు సువార్తకు పోలికగా మనం చూడవచ్చు. మూడవది లూకా భక్తుడు. లూకా భక్తుడు యేసు ప్రభువారు మనిషి కుమారుడుగా అక్కడ పరిచయం చేస్తాడు. ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, మనిషి కుమారుడుగా వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. చాలా పర్యాయం లూకా తను రాసినటువంటి సువార్తలో యేసు ప్రభువాని అనేక పర్యాయాలు ఆయన మనిషి కుమారుడుగానే మనకు పరిచయం చేశాడు. సో కాబట్టి ఈ నాలుగో జీవి మనుషుని ముఖం వంటిది కాబట్టి అక్కడ ఆ లూకా సువార్తకు పోలికగా కనబడుతుంది. ఇంకా నాలుగవ సువార్త యోహాను సువార్త. యోహాను భక్తుడు యేసు ప్రభువారు పరసంబంధమైన దేవుడు, ఆయన దైవం అంటే ప్రాముఖ్యంగా ఆయన దైవ కుమారుడు, ఆయన పరసంబంధమైన వాడు అని పక్షిరాజును పోల్చబడినటువంటి విధానం మనం చూడవచ్చు. కాబట్టి ఆయన పై సంబంధించిన వాడు, పరసంబంధమైనటువంటి వాడని అక్కడ పరిచయం చేస్తూ మనకు పరిచయం చేస్తాడు. కాబట్టి ఈ నాలుగో సువార్తికుడైనటువంటి యోహాను సువార్త యొక్క సువార్తను ఇక్కడ పక్షిరాజుతో పోల్చబడింది. అనగా ఈ నాలుగు జీవులు నాలుగు సువార్తలకు పోలికగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నాను, సింహము మత్తయి సువార్తకును, ఎద్దు మార్కు సువార్తకును, మనుషుని యొక్క ముఖము లూకా సువార్తకును, పక్షిరాజు యోహాను సువార్తకును పోలికలుగా మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలను మనం చాలా ప్రాముఖ్యంగా మనం గమనిస్తూ ఈ జీవులు ఆ పోలికను కలిగి ఉన్నవి కాబట్టి క్రీస్తును ఆ రీతిగా అవి ఆరాధిస్తున్నట్లుగా మనము గమనించవచ్చు. సో కాబట్టి ఆ తర్వాత మనము ఆ ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయంలోనికి వస్తే అవి చేసే పని ఏంటంటే రాత్రింబగలు అవి ఏం చేస్తాయట, సింహాసనాసీనుడైనటువంటి దేవాన్ని యుగయుగములు జీవించుచున్న వానికి మహిమ ఘనత కృతజ్ఞతాస్తుతులు కలిగినవిని అవి ఆరాధిస్తుంటే పదవచనంలో ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనముందు ఆసీనుడైన వానికి ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములు ఆ సింహాసనము ఎదుట వేసిరి. సో యోహాను భక్తుడి గారు చూసినటువంటి దర్శనం ఇది నాలుగో అధ్యాయంలో. మొత్తం ఈరోజు మీకు నాలుగో అధ్యాయంలో ఉన్నటువంటి వివరణ మీకు క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఆల్మోస్ట్ ఆల్ మీకు అర్థమైందని నేను ఆశపడుతున్నాను. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ నాలుగు జీవులు వాటి యొక్క పని ఏంటంటే, ప్రాముఖ్యంగా వాటి పని ఏంటంటే దేవుని ఆరాధించడం, రాత్రి పగల మానక దేవుని ఆరాధిస్తూ సేవ చేయడం, సింహాసనం చుట్టూ అవి ఉండడం. కాబట్టి అవి ప్రాముఖ్యంగా అవి యొక్క సేవకులుగాను, అంటే దేవుని ఆరాధించే విధంగాను ఆ నాలుగు జీవులు నాలుగు ముఖాలకు ఆధారాలు మనకి కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలను మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ మనము కూడా దేవుని ఆరాధికులుగా ఉండాలి. ఈ జీవులు ఎలాగ ఆరాధికులుగా ఉన్నాయో, ఈ ఇరవై నాలుగు మందిలో ఎలాగైతే యేసు ప్రభు వారికి దేవాతి దేవునికి ప్రతి నమస్కారము చేస్తూ ఆయన సాగిలపడి ఆరాధిస్తున్నారో, అలాంటి భావన ఈ భూలోకంలో ఉన్నటువంటి మనము కలిగి ఉండాలి. రేపటి దినాన్ని మనం చేయవలసిన పని అదే. పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకేం పని ఉండదండి. ఇరవై నాలుగు గంటలు రాత్రింబగలు మనం కూడా చేయవలసిన పని ప్రభు అయినటువంటి దేవాతి దేవుని ఈ రీతిగానే మనం దేవుని ఆరాధించే ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకివ్వబోతున్నాడు. సో కాబట్టి ఆ రీతిగా మనం దేవుని నిత్యము ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా ఉందాం. అటువంటి, ఎందుకంటే దేవునికి అన్ని యాగాల కంటే ఇష్టమైన యాగం స్తుతి యాగమే. దేవునికి ఆరాధించడం అంటే చాలా ఇష్టం, ఆరాధికుడు ఆయన.
కాబట్టి నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో ఎప్పుడు కూడా దేవుని ఆరాధించేవాడుగా, ఆరాధించేవారముగా మనందరం కూడా ఉండవలసిన వారమైన. దేవుడు ఈ వాక్యము మన వినికిల్లో సమృద్ధిగా, సంపూర్తిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.